ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథం 40వ అధ్యాయము 29వ వచనము. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చేవాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయవాడు ఆయనే. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. సొమ్మసిల్లిన వారికి బలమిస్తాడు, శక్తిహీనులకు దేవుడు బలాన్ని కలుగజేసే దేవుడై ఉంటున్నాడు. సొమ్మసిల్లిన వేళ దేవుడు మనల్ని లేవనెత్తుతాడు. కృంగిన సమయంలో దేవుడు మనల్ని లేవనెత్తే దేవుడు అంటున్నాడు. బలం లేని సమయంలో దేవుడు మనకు బలమును శక్తిని అనుగ్రహిస్తాడు. తన అభిషేకమును దేవుడు మనకు దయచేసే దేవుడు అంటున్నాడు. దినదినం దేవుడు అభివృద్ధిని ఆశీర్వాదాన్ని కలగజేస్తాడు. మన అన్ని విషయాల్లో దేవుడు మనల్ని వర్ధిల్లజేసే దేవుడు అంటున్నాడు. ప్రతిదినం దేవుని మనం మొరపెట్టే వారిగా ఉండాలి. దేవుని ఆశ్రయించే వారిగా మనము ఉండాలి. దేవునితో సహవాసం మనం కలిగి ఉండాలి. అప్పుడే మనం ఆశ్రయించబడతాం, దీవించబడతాం. ఆ జీవితాల్లో దేవుడు మేలు చేస్తాడు. అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు అంటున్నాడు. మన పట్ల దేవుడు గొప్ప కార్యములు జరిగిస్తాడు. మనం దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థించే వారిగా ఉండాలి. బలమైన విశ్వాస నిరీక్షణ మనం కలిగి ఉండాలి. నమ్మకం మనము కలిగి ఉండాలి. దేవుడు తన నూతన బలమును దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. నూతన శక్తిని అనుగ్రహిస్తాడు. నూతన అభిషేకమును దయచేసే దేవుడు అంటున్నాడు. అలసిపోకుండా మనం దేవుని సన్నిధిలో మనం ముందుకు సాగేవారిగా ఉండాలి. సొమ్మసిల్లక మనం దేవుని సన్నిధిలో సాగిపోయేవారిగా మనము ఉండాలి. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు నాయన. అయ్యా, సొమ్మసిల్లిన వారికి బలం ఇచ్చేవాడు నీవు ప్రభా. అయా, శక్తిహీనులకు తండ్రి నాయన బలాభివృద్ధి కలగజేవాడు నీవు ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, నీకు వందనాలు ప్రభా. మాకు బలమును దయచేసే దేవుడు, శక్తిని అనుగ్రహించే దేవుడు, నీ అభిషేకమును ఆయన అనుగ్రహించే దేవుడు ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. యేసయ్యా, నీకు వందనాలు ప్రభా. తండ్రి, నీకు స్తోత్రాలు. అయ్యా, నీ సన్నిధిలో కనిపెట్టి మేము ప్రార్థించాలి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన తండ్రి. మాకు నూతన బలం, నూతన శక్తిని అనుగ్రహించే దేవుడు ప్రభా. నీకు స్తోత్రాలు. అయ్యా, నీకు వందనాలు ప్రభా. తండ్రి, ప్రతిదిన స్థలం మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా. అయ్యా, నీకు స్తోత్రాలు నాయన. నీ మాటకు లోబడేవారిగా ఉండాలి నాయన. నీకు స్తోత్రాలు తండ్రి. అయా, కృంగిన సమయంలో లేవనెత్తే దేవుడో ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. అయా, నీకు వందనాలు. మనల్ని ఆదరించేవాడు, బలపరచేవాడు, ధైర్యపరిచే దేవుడు అయ్యా, నీకు స్తోత్రాలు తండ్రి. యేసయ్యా, నీకు వందనాలు నాయన. మా దేశాన్ని కనికరించండి ప్రభా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి నాయన. ఎవరు ఏ బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధల సమస్యలన్నీ కూడా తొలగించండి ప్రభా.
అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించండి నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశీర్వదించి దీవించిన నీకు స్తోత్రాలు. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయగా మనకు బలం అనుగ్రహిస్తాడు. పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.